ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు పంపారు. ఇప్పుడు రుద్రరాజు ప్లేస్లో పీసీసీ చీఫ్ పగ్గాలను వైఎస్ sharmila కు అప్పగిస్తారని ప్రచారం అయితే జోరందుకుంది. sharmila కు పదవి ఇచ్చేందుకే రుద్రరాజు రాజీనామా చేశారని అనుకుంటున్నారు. rahul gandhi చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్రలో రుద్రరాజుతో పాటు sharmila కూడా పాల్గొన్నారు. ఢిల్లీ నుంచి మణిపూర్కు వెళ్లిన ప్రత్యేక విమానంలో rahul gandhi తో పాటు రుద్రరాజు, sharmila కూడా ప్రయాణించారు. యాత్ర మొదలైన మర్నాడే రుద్రరాజు రాజీనామా చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు పంపారు. ఇప్పుడు రుద్రరాజు ప్లేస్లో పీసీసీ చీఫ్ పగ్గాలను వైఎస్ sharmila కు అప్పగిస్తారని ప్రచారం అయితే జోరందుకుంటోంది. sharmila కు పదవి ఇచ్చేందుకే రుద్రరాజు రాజీనామా చేశారని అనుకుంటున్నారు. rahul gandhi చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్రలో రుద్రరాజుతో పాటు sharmila కూడా పాల్గొన్నారు. ఢిల్లీ నుంచి మణిపూర్కు వెళ్లిన ప్రత్యేక విమానంలో rahul gandhi తో పాటు రుద్రరాజు, sharmila కూడా ప్రయాణించారు. యాత్ర మొదలైన మర్నాడే రుద్రరాజు రాజీనామా చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, పీసీసీ చీఫ్ పదవికైతే గిడుగు రుద్రరాజు రాజీనామా చేసినట్లుగా తెలుస్తోంది. ఇదే నేపథ్యంలో sharmila కు అప్పగించడానికి ఆయన రాజీనామా చేశారని ఒక టాక్ అయితే నడుస్తుంది. ఏంటి నిజమేనా?
ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ కొంతవరకు రాజకీయంగా మరింత దూకుడు పెంచాలనే ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో గత కొన్ని రోజులుగా పావులు కదుపుతుంది. అయితే ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు ఆయన పదవికి రాజీనామా చేశారు. ఈ విషయాన్ని ఆ, మస్తాన్ వలీ, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మస్తాన్ వలీ కూడా ధృవీకరించారు. ఆయన లేఖ కూడా పార్టీ అధిష్టానానికి పంపినట్టుగా చెబుతున్నారు.
ఇంకోవైపు చూసుకుంటే కనుక ఇప్పటికే వైఎస్ఆర్ congress party అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు కూడా ముప్పేట దాడి చేస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పూర్తి ఓటు బ్యాంక్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళింది అన్నటువంటి ఒక అభిప్రాయం కాంగ్రెస్ వర్గాల్లో ఉంది. అందులో భాగంగానే ఎట్టి పరిస్థితుల్లోనే ఇప్పుడు త్వరలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లోనే కాంగ్రెస్ తిరిగి తన ఉనికిని చాటుకోవాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే sharmila కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుకున్నారు. ఆవిడ చేరిన తర్వాత మరింత దూకుడు పెంచాలని చెప్పి కాంగ్రెస్ నిర్ణయించుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం గిడుగు రుద్రరాజు తన పదవికి రాజీనామా చేయటం, ఆ పదవి ఆ స్థానంలో పిసిసి పదవికి sharmila ను ఎంపిక చేస్తారన్న ఒక ప్రచారం కూడా కొంత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఊహించిన పరిణామం అయినప్పటికీ కూడా ఎంత వేగంగా కాంగ్రెస్ అడుగులు వేస్తుందని చెప్పి కూడా ఎవరు ఊహించలేదు. ఒకవైపు జోడో యాత్ర పేరుతో rahul gandhi చేస్తున్నటువంటి యాత్ర, ఇంకోవైపు ఏపీలో కాంగ్రెస్ ని తిరిగి పునరుజ్జీవం తీసుకురావాలన్న ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు గిడుగు రుద్రరాజు తన పదవికి రాజీనామా చేయటం, ఆ పదవికి sharmila ను ఎంపిక చేస్తారన్న ఒక ప్రచారం జరుగుతుండటంతో కాంగ్రెస్ తిరిగి మరింత దూకుడు పెంచే విధంగా చర్యలు పార్టీ నాయకత్వం ముందుకు వెళుతుందన్నటువంటి ఒక ప్రచారం కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది.
ఎస్, మరి sharmila పిసిసి పగ్గాలు ఎప్పుడు చేపట్టే అవకాశం కనిపిస్తుంది హరీష్? ఏమైనా ముహూర్తం ఫిక్స్ చేయడం జరిగిందా ఏంటి?
అయితే అందరూ పార్టీ కావచ్చు, పార్టీకి సంబంధించిన శ్రేణులు కావచ్చు, sharmila కాంగ్రెస్ పార్టీలో చేరిన మరుసటి రోజు నుంచి ఆమెకు పిసిసి పగ్గాలు అప్పగించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆ ఉద్దేశంతోనే ఉన్నటువంటి సిచ్యువేషన్. ఆమెకు పిసిసికి సంబంధించినటువంటి అధ్యక్ష పదవి అప్పగించడం ద్వారా ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత ధీటుగా జవాబిచ్చేందుకు అవకాశం ఉంటుందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఉన్నారు. ఇప్పటికే sharmila ఒకవైపు తన కుమారుడి వివాహం పేరుతో అటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్, అదేవిధంగా చంద్రబాబు, ఇతర ప్రతిపక్ష నేతలందరూ కూడా కలుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ప్రతిపక్షాలన్నీ కూడా ఏపీలో ఏకమయ్యి ఇంకా వైఎస్ఆర్ congress party మీద ముప్పేట దాడి చేయాలన్నట్టు ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో అధికారం కైవసం చేసుకునే దిశగా తెలుగుదేశంతో పాటు జనసేనకు సంబంధించినటువంటి కూటమి కూడా రెడీ అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ కూడా మరింత దూకుడు పెంచాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే sharmila కు బాధ్యతలు అప్పగించేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం అధిష్టానం నుంచి వచ్చేటువంటి అవకాశం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
Right Harish, thanks for the update.